Anak pan అన్న అన్న టీమంతం చేయాలి ఇప్పుడు 快点 గంట అరగంట తేల్చుకుంటాం गवर्नमेंट ऑफिस गवर्नमेंट ऑफिस भुत्व निरक पालन अर्थम બેટો બેટો બોડકો આયો આયો સાવ દેવડ મેં મને આડકો દેવડ બેટો આયો આયો આ રે રે આડકા ઇને બેટિંગ જે સાક બેટ આઇટ્રા આઇટ્રા అంబటి రాంబాబునిస్తున్నా సుకన్యా చీర గాజులు తీసుకొని కోసం எோ நம்ம நம்ம

ఏ అసెంబ్లీలో కానీ నాకు ఎల్కడి గారి ఇలాంటి మడివాళమే వచ్చి నీ ఇంటి ముందు ఇవ్వాలి మేము చేయాల్సి వచ్చేది దేవత ఇవ్వాలా సరే మా చంద్రబాబు నాయుడు గారి కానీ మా లోకేష్ బాబు గారిని కానీ పొల్లెత్తి మాట అంటే ఒళ్ళు కూడ కొడతావు రామ్ బాబు రాంబాబు ఇక్కడే గుర్తు పెట్టుకో పవన్ కళ్యాణ్ జోలికి వచ్చినా సరే నీకు పుచ్చ పగల కొట్టే సీను సితారం అయిద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం సార్ ఏం లేదు సార్ మేము రామాయణం లేదు మల్లె పూలు వాళ్ళకి మల్లె ਗਾਜੂ ਚਿਹਰਾ ਦਿਖਾ ਕੇ ਆਉਂਚਾ ਆਹ ਕਹਿੰਦਾ ਹੁੰਦਾ ਮਨ ਆਉਂਚਾ ਸੁਖਨਿਆ ਸੰਨਿਆ ਸੰਨਿਆ ਅੰਮ੍ਰਿਤ ਨਿਸ਼ਾਰਾ ਆਣੇ ਮਨ ਆਉਂਦਾ ਅੰਦਰ ਵਿੱਚ ਮੈਂ ਜੀਸਤਾ ਆ ਆ ਆਈ ਪਈ ਜਾਈਕ ਓਕੇ ਦੇਖ ਨਾ ఈ రోజు అంబటి రాంబాబు అసెంబ్లీలో అంబో తరిచినట్టు మనందరం అరుపులు తరి చూస్తా ఉన్నాం ఇవాళ ఒకటే మ్యాండెట్ ప్రజలు ఇచ్చారు ఎక్కడ దిక్కు లేని స్థితిలో ఇవాళ గుంటూరు జిల్లాలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో పల్నాడులో అడుగుబెట్టని స్థితిలో ఇవాళ రాంబాబు అంబోతు రాంబాబు ఉన్న సంగతి మనందరం చూసాం అరే రాంబాబు నీకొక్కటే చదువుతా ఉన్నాం నువ్వు అసెంబ్లీలో మా అమ్మ లాంటి అమ్మని నువ్వు విమర్శించిన చరిత్ర మర్చిపోతావారా నువ్వు ఆంబోతులాగా ఒక ఎదవలాగా ఎదవన్నరలో ఎదవలాగా నిన్ను ప్రజల పోలవరం మరి పట్టిసీమ పులిచింతల చూడమని పంపిస్తే అసెంబ్లీకి నువ్వు చూసింది సుకన్యాని నువ్వు చూసింది సుకన్యాని గంట అరగంట అని చెప్పి ఆ సుకన్యాతో ఆడుకోవటమే నీకు పట్టిన దరిద్రరా ఇవాళ నీ వైసీపీ ప్రభుత్వం కూడా గంట అరగంటకాలతో మునిగిపోయి ఇవాళ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరం చూసాం ఒకటే గుర్తుపెట్టుకో రాంబాబు నువ్వు ఇంకొకసారి గనక మా నాయకుల్ని ఎవరినైనా విమర్శిస్తే నీ పుచ్చ పగలగొట్టి పళ్ళు రాలగొట్టి నీ ఇంటి ముందు వేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నావు రాంబాబుగా ఎటకారంగా మాట్లాడి ఒక నవ్వు నవ్వులు చిందిస్తూ నువ్వు జోకర్వో కమిడియన్వో మంత్రివో అర్థం కాని పరిస్థితులు రాష్ట్రం రెండున్నర సంవత్సరాలు నువ్వు చేసిన తీరు దాని అన్నిటికీ మించి ఆంధ్రప్రదేశ్కి అమ్మ లాంటి భువనేశ్వరమ్మ మీద నువ్వు వేసిన నింద నా కొడక ఇప్పుడు కూడా ప్రతి ఒక్క తెలుగువారి రక్తం నర్రనా పొంగుతూ ఉంది గుర్తుపెట్టుకో ఇంకొకసారి నువ్వు నీ పరిస్థితులను మార్చుకోకుండా లోకేష్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ మా తెలుగుదేశం పార్టీ ఏ నాయకుడినైనా ఏ కార్యకర్తనైనా విమర్శిస్తే నా కొడక గుడ్డ రోడ్డు తీసి నన్ను రోడ్డు మీద కొట్టుకుంటూ తెచ్చిపోతే అని చెప్పి నీ ఇంటి ముందు నుంచి సవాల్ చేస్తున్నావు గుర్తుపెట్టుకో రాంబాబు ఏం చేశావు నువ్వు ఐదు రెండున్నర సంవత్సరాలు నువ్వు ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి నువ్వు పోలవరం గురించి నీకు తెలుసా పట్టుసీమ గురించి నీకు తెలుసా నీకు తెలిసింది ఒకటే ఈ వైసీపీ కేబినెట్ వాళ్ళు తెలిసింది ఒకటే సంజన సుకన్య అరగంట గోరంట్ల మాధవ్ ఇవి మీరు చేసింది ఇంకొక మంత్రి మీ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రోజులు చెల్లించారు మీ పాలన చూసి ప్రజలు నూట అరవై నాలుగు సీట్లతో తెలుగుదేశం పార్టీకి మ్యాండేట్ ఇచ్చారు గుర్తుపెట్టుకోండి మీరు ఎవరైనా సరే మీరెవరైనా సరే వైసీపీ నాయకులందరికీ ఒకటే వార్నింగ్ ఇస్తూ ఉన్నాం ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడన్నా కొనగళ్ళారా గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కరిని ఉత్సాహ పోయిస్తా ఎవరైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే నడి రోడ్డు మీద బట్ట లో తీసి కొట్టుకుంటూ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఒకటే గుర్తుపెట్టుకుంటే ఏదైనా ఉంటే రాజకీయంగా విమర్శలు చేయాలి కానీ మీరు ఇట్లా వ్యక్తిగత విమర్శలు చేసి ప్రతి తెలుగు వాడి రక్తం మరిగేలా చేశారు దానికి ప్రతిఫలం వండ చూశారు మీరు గుర్తుపెట్టుకోండి పరిస్థితులు ఇంకనైనా మార్చుకోకపోతే నా కొడకల్లార మీరు రోడ్ల మీద రాలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం